Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. సునీల్ ఛెత్రి సునీల్ ఛెత్రి ఎవరు? ఈ సునీల్ ఛెత్రి వార్తల్లోకి ఈ మధ్య కాలంలో ఎందుకు రావడం జరిగింది అనేటువంటి కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలని ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాం. సునీల్ ఛెత్రి ఈయన భారత ఫుట్బాల్ ప్లేయర్, భారత ఫుట్బాల్ ప్లేయర్ క్రీడాకారుడు. ఈ భారత ఫుట్బాల్ ప్లేయరు రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో లేదా మే పదహారవ తేదీన మే పదహారు రెండు వేల ఇరవై నాలుగున తన అంతర్జాతీయ ఫుట్బాల్ కెరియర్కి రిటైర్మెంటుని ప్రకటించడం జరిగింది. అంతర్జాతీయ ఫుట్బాల్ అంతర్జాతీయ ఫుట్బాల్ కెరియర్కి రిటైర్మెంటుని ప్రకటించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. అయితే ఆయన ప్రకటించింది మే నెలలో అయినా తన చివరి మ్యాచ్ని తన చివరి మ్యాచ్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరవ తేదీన రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే ఇరవై మూడవ ఫుట్బాల్ ప్రపంచ కప్కి అర్హత మ్యాచ్ అయినటువంటి చాలా ఇంపార్టెంట్ కువైట్ అనేటువంటి దేశంతో, చాలా ఇంపార్టెంట్ ఇది, కువైట్ కువైట్ అనే దేశంతో రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరవ తేదీన ప్రపంచ కప్ అర్హత మ్యాచ్ని లేదా ప్రపంచ కప్ క్వాలిఫైయింగ్ మ్యాచ్ని ఆడి చివరి మ్యాచ్గా ఆడుతాను, అదే నాకు చివరి మ్యాచ్, ఆ తర్వాత నేను పూర్తిగా అంతర్జాతీయ స్థాయి కెరియర్కి రిటైర్ అవుతాను అని ప్రకటించడం జరిగింది సునీల్ ఛెత్రి. అయితే ఈ చివరి మ్యాచ్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరున కువైట్తో ఎక్కడ నిర్వహించారు అంటే Salt Lake Stadium, Salt Lake Stadium కోల్కతాలో ఈ చివరి మ్యాచ్ని ఆడడం జరిగింది. అయితే ఈ చివరి మ్యాచ్ ఆయనకి నూట యాభై ఒకటవ మ్యాచ్. అయితే ఈ చివరి మ్యాచ్లో తను ఎలాంటి గోల్స్ని చేయలేకపోయాడు ఎలాంటి గోల్స్ని చేయలేకపోయాడు. అయితే ఈయన రిటైర్ అయ్యేటప్పటికి అతని వయస్సు థర్టీ నైన్ ఇయర్స్, ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు. సునీల్ ఛెత్రి జన్మించినటువంటి జన్మస్థలం సికింద్రాబాద్. ప్రస్తుత తెలంగాణలోని సికింద్రాబాద్లో ఈయన జన్మించడం జరిగింది. అయితే ఈయన తన తొలి అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచ్ని చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. సునీల్ ఛెత్రి తన తొలి అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచ్ని పాకిస్తాన్ దేశంపై రెండు వేల మూడులో ఆడడం జరిగింది. సారీ, రెండు వేల ఐదులో ఆడడం జరిగింది. పాకిస్తాన్తో తన తొలి అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచ్ని రెండు వేల ఐదులో ఆడాడు. అంటే తన అంతర్జాతీయ కెరియర్ని ప్రారంభించి తను రిటైర్ అయ్యేటప్పటికీ మొత్తంగా అతను సుమారుగా పంతొమ్మిది సంవత్సరాల పాటు తన కెరియర్ని, అంతర్జాతీయ ఫుట్బాల్ కెరియర్ని భారత తరపున ఆడాడు. పంతొమ్మిది సంవత్సరాలు భారత తరపున ఆడాడు. అయితే ఈ పంతొమ్మిది సంవత్సరాలలో సునీల్ ఛెత్రి చాలా కీలకం. నూట యాభై ఒక అంతర్జాతీయ మ్యాచ్లని ఆడడం జరిగింది. నూట యాభై ఒక అంతర్జాతీయ మ్యాచ్లు. ఈ నూట యాభై ఒక అంతర్జాతీయ మ్యాచ్ల్లో మొత్తంగా ఈయన తొంభై నాలుగు గోల్స్ చేయడం జరిగింది. నూట యాభై ఒక అంతర్జాతీయ మ్యాచ్ల్లో తొంభై నాలుగు గోల్స్ చేయడం ఒక అద్భుతం. అంటే ఈ తొంభై నాలుగు గోల్స్తో ప్రపంచంలో అత్యధిక గోల్స్ చేసి ప్రస్తుతం అంతర్జాతీయ మ్యాచ్ల కెరియర్ పరంగా ఆడుతున్న వారు అనేటువంటి సంఖ్యను తీసుకుంటే సునీల్ ఛెత్రి ప్రపంచంలో మూడవ స్థానంలోను, ఓవరాల్గా రిటైర్ అయిన వారితో కలిపి లెక్క పెట్టుకుంటే ప్రపంచంలో అత్యధిక గోల్స్ చేసిన వారిలో నాలుగవ ఆటగాడిగా సునీల్ ఛెత్రి నిలుస్తాడు.
ఎందుకంటే ఈ డేటా వచ్చేటప్పటికి సునీల్ ఛెత్రి రిటైర్ అయ్యేటప్పటికి ఉన్న డేటా ప్రకారము అత్యధికంగా గోల్స్ చేసినటువంటిది క్రిస్టియానో రొనాల్డో. అత్యధికంగా పురుషుల ఫుట్బాల్లో అత్యధికంగా గోల్స్ చేసినటువంటి ఆటగాడు క్రిస్టియానో రొనాల్డో. ఈయన పోర్చుగల్ అనేటువంటి దేశానికి చెందినటువంటి వ్యక్తి, ఫుట్బాలర్. ఈయన నూట ఇరవై ఎనిమిది గోల్స్ని ఓవరాల్గా చేయడం జరిగింది. ఆ తరువాత అలీ డేయి, అలీ డేయి ఇది కూడా మనకి చాలా కీలకమైనటువంటి అంశము, ఖచ్చితంగా దాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. క్రిస్టియానో రొనాల్డో పోర్చుగల్ దేశానికి చెందినటువంటి ఈయన నూట ఇరవై ఎనిమిది గోల్స్ చేస్తే, అలీ డేయో ఇరాన్ దేశానికి చెందినటువంటి ఈయన నూట ఎనిమిది గోల్స్ని చేయడం జరిగింది. మూడవ స్థానంలో లియోనెల్ మెస్సీ అర్జెంటీనా దేశానికి చెందినటువంటి ఈయన నూట ఆరు గోల్స్ చేస్తే, సునీల్ ఛెత్రి ఇప్పుడు నాలుగవ స్థానం ప్రకారము తొంభై నాలుగు గోల్స్ని చేయడం జరిగింది. ఇది చాలా కీలకం. ఇప్పటికే అంటే ఈయన రిటైర్ అయ్యేటప్పటికే ఆల్రెడీ అలీ డేయో అన్నటువంటి ఇరాన్ ఫుట్బాల్ ప్లేయర్ నూట ఎనిమిది గోల్స్ చేసి ఆయన రిటైర్ అవ్వడం జరిగింది. దాంతో కెరియర్లో ఉన్న వారిలో రొనాల్డో అగ్రస్థానంలోను, మెస్సీ రెండో స్థానంలోను, ఛెత్రి మూడో స్థానంలో ఉంటాడు. ఓవరాల్గా రిటైర్ అయిన వారిని, ప్రస్తుతం ఆడుతున్న వారిని అందరినీ కలిపి తీసుకుంటే రొనాల్డో, అలీ డేయో, లియోనెల్ మెస్సీ, ఛెత్రి నాలుగవ స్థానంలో ఉంటాడు. అయితే ఛెత్రి భారతదేశం ఫుట్బాల్ మ్యాచ్లలో చాలా రకాలైనటువంటి మ్యాచ్లు విజయంలో కీలక పాత్ర పోషించాడు. అందులో భాగంగానే నెహ్రూ కప్, అందులో భాగంగానే సునీల్ ఛెత్రి కీలక పాత్ర పోషించినటువంటి కప్స్లలో నెహ్రూ కప్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు మూడు సార్లు, రెండు వేల ఏడు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండులలో. నెహ్రూ కప్ ఫుట్బాల్ని గెలవడంలో సునీల్ ఛెత్రి కీలక పాత్ర పోషించాడు. అలాగే మూడు సార్లు శాఫ్ ఛాంపియన్షిప్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. శాఫ్ ఛాంపియన్షిప్ SAFF South Asian Football Federation S A F F. ఇందులో రెండు వేల పదకొండులో ఒకసారి, రెండు వేల పదిహేనులో ఒకసారి, లేటెస్ట్గా రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి ఈ శాఫ్ ఛాంపియన్షిప్ గెలవడంలో కూడా ఈయన చాలా కీలక పాత్ర పోషించడం ఒక అద్భుతం. అయితే అంతేకాకుండా ఈయన రెండు వేల ఎనిమిదిలో ఏషియన్ ఫుట్బాల్ క్లబ్కి సంబంధించి ఛాలెంజ్ కప్ విన్లో క్వాలిఫై అవ్వడానికి, ఫస్ట్ ఏషియన్ కప్ రెండు వేల పదకొండులో క్వాలిఫై అవ్వడానికి భారత్కి ఎంతో కీలక పాత్ర పోషించాడు. దీంతో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత భారతదేశము ఏషియా కప్కి క్వాలిఫై అవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈయన రిటైర్ అయ్యేంత వరకు కూడా భారత ఫుట్బాల్ జట్టుకి కెప్టెన్గా వ్యవహరించాడు. ఆయన తొలిసారిగా భారత జట్టుకి కెప్టెన్ అయినది రెండు వేల పన్నెండులో. రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు కూడా భారత పురుషుల జట్టు ఫుట్బాల్ జట్టుకి కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. ఈయన All India Football Federation A I F F అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య ఇచ్చేటువంటి ప్లేయర్ ఆఫ్ the year అవార్డుని మొత్తంగా ఏడు సార్లు గెలుచుకున్నాడు. ఏఐఎఫ్ఎఫ్ ఇచ్చే player of the year player of the year అనేటువంటి అవార్డుని ఏడు సార్లు పొందడం జరిగింది, అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య ఇచ్చేది. అంతేకాకుండా ఈయన భారత తరపు నుంచి అత్యధిక అంతర్జాతీయ మ్యాచ్ల్ని ఆడిన ఫుట్బాల్ ప్లేయర్గా భారత్ నుంచి చరిత్ర సృష్టించాడు. అయితే ఈయన మొట్టమొదటగా అంతర్జాతీయ మ్యాచ్ ఆడినది రెండు వేల ఐదులో పాకిస్తాన్తో. అలాగే ఆయన ఫుట్బాల్ కెరియర్ని ప్రారంభించినది రెండు వేల రెండులో. ఫుట్బాల్ కెరియర్ స్టార్ట్ అయింది రెండు వేల రెండులో మోహన్ బగాన్ ఫుట్బాల్ క్లబ్ ద్వారా. మోహన్ బగాన్ ఫుట్బాల్ క్లబ్ ద్వారా రెండు వేల రెండులో తన ఫుట్బాల్ కెరియర్ని ప్రారంభించాడు. ఆ తర్వాత ఆయన అమెరికాకు చెందినటువంటి major league soccer team Kansas City విజార్డ్కి రెండు వేల పదిలో ఆడాడు. రెండు వేల పదిలో Kansas City Wizard Kansas సిటీ విజార్డ్ అనేటువంటి జట్టుకి కూడా యుఎస్ఏ అమెరికాకు చెందినటువంటి జట్టుకు కూడా రెండు వేల పదిలో సునీల్ ఛత్రి ఆడడం జరిగింది. అంతేకాకుండా ఈయన వివిధ రకాల క్లబ్బులకి రిప్రజెంట్ చేశాడు. మోహన్ బగాన్ క్లబ్బు రెండు వేల రెండులో, ఈస్ట్ బెంగాల్ క్లబ్బు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో, డెంపో ఫుట్బాల్ క్లబ్కి రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో, ఐఎస్ఎల్ ఇండియన్ సూపర్ లీగ్లో ముంబై సిటీకి రెండు వేల పదిహేను పదహారులో ఆడాడు. అలాగే బెంగళూరు జట్టుకు కూడా ఆడడం జరిగింది. ఈయన ఫస్ట్ సీనియర్ ప్రొఫెషనల్ గోల్ని చేసినది రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరంలో తొలి గోల్ని చేశాడు. అలాగే రెండు వేల పదకొండులో జరిగిన సౌత్ ఏషియన్ ఫుట్బాల్ ఫెడరేషన్ నిర్వహించిన ఛాంపియన్షిప్స్లో ఈయన మొత్తంగా ఏడు గోల్స్ చేయడం జరిగింది. ఒక ప్లేయరు అత్యధికంగా ఈ టోర్నమెంట్లో చేసిన గోల్స్ని ఈయన పేరునే రికార్డు ఉంది. ఓవరాల్గా సునీల్ ఛెత్రి అంతర్జాతీయ మ్యాచ్లు, క్లబ్బులకి ఆడినటువంటి మ్యాచ్లు కలిపి మొత్తంగా ఐదు వందల పదహారు మ్యాచ్లు ఆడడం జరిగింది. ఓవరాల్గా ఐదు వందల పదహారు మ్యాచ్లని ఆడగా రెండు వందల యాభై రెండు గోల్స్ని మొత్తం చేశాడు. చూడండి, చాలా కీలకం. మొత్తంగా రెండు వందల యాభై రెండు గోల్స్ ఐదు వందల పదహారు మ్యాచ్లలో జరిగాయి. ఇందులో మనకు ఆల్రెడీ తెలిసిందే నూట యాభై ఒకటి అంతర్జాతీయ మ్యాచ్లు, మిగతా మ్యాచ్లు అయినటువంటివి మనకి మూడు వందల అరవై ఐదు మ్యాచ్లు. మూడు వందల అరవై ఐదు మ్యాచ్లని మనకి క్లబ్బులకి ఆడడం జరిగింది. అలాగే గోల్స్ పరంగా తీసుకుంటే అంతర్జాతీయ గోల్స్ తొంభై నాలుగు గోల్స్, అలాగే నూట యాభై ఎనిమిది గోల్స్ క్లబ్బులకి చేయడం జరిగింది. లోకల్ మ్యాచెస్కి సునీల్ ఛెత్రి నమోదు చేయడం జరిగింది. అలాగే సునీల్ ఛెత్రి పేరు మీదుగా ఫీఫా అంటే ప్రపంచ ఫుట్బాల్ గవర్నింగ్ బాడీ అంటారు, F I F A, Federation of International de Football Association. ఇది స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్లో దీని హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. గియానీ ఇన్ఫాంటినో ప్రస్తుత దీని అధ్యక్షుడు. ఈ ఫీఫా రెండు వేల ఇరవై రెండులో ఫీఫా తన టీవీలో ఒక డాక్యుమెంటరీని ఈయన పేరు మీదుగా విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఒక డాక్యుమెంటరీ. ఆ డాక్యుమెంటరీ పేరు కెప్టెన్ ఫ్యాంటాస్టిక్.
కెప్టెన్ ఫెంటాస్టిక్ పన్నెండు సంవత్సరాల పాటు కెప్టెన్గా కొనసాగాడు కాబట్టే రెండు వేల ఇరవై రెండులో, అంటే అప్పటికి పది సంవత్సరాలు, ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు, కెప్టెన్ ఫెంటాస్టిక్ అనేటువంటి ఒక డాక్యుమెంటరీని విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీని తరువాత మరొక కీలకమైన